అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పద్యం రచన ఆర్ శ్రీనివాస శర్మ గారు. సంప్రదాయముతో సంబరాలను తెచ్చే భోగభాగ్యాలిచ్చు భోగి తొలుత, సస్యలక్ష్మికి నిచ్చు స్వాగతం నిండైన సంక్రాంతి పండగై జరుపుకొనగా. సంప్రదాయముతో సంబరాలను తెచ్చే భోగభాగ్యాలిచ్చు భోగి తొలుత, సస్యలక్ష్మికి నిచ్చు స్వాగతం నిండైన సంక్రాంతి పండగై జరుపుకొనగా. పాడి పంటలనిచ్చి పాలిచ్చు పశువులన్ ఘనముగా పూజించు కనుమవచ్చు. పాడి పంటలనిచ్చి పాలిచ్చు పశువులన్ ఘనముగా పూజించు కనుమవచ్చు. మూడు రోజుల వేడుక ముచ్చటై ఉండగన్ ఆనందమును పంచునందరికిని. మూడు రోజుల వేడుక ముచ్చటై ఉండగన్ ఆనందమును పంచునందరికిని. ముంగిట మెరిసె రంగైన ముగ్గులంట గాలిపటముల కేళిగా కనుల విందు. ముంగిట మెరిసే రంగైన ముగ్గులంట గాలిపటముల కేళిగా కనుల విందు. అందమంతయు ఏకమై అవని మెరిసే శుభములొసగేటి ప్రకృతి అయి శోభనలరా. అందమంతయు ఏకమై అవని విరిసే శుభమునొసగేటి ప్రకృతి అయి శోభనలరా. ఆ.